త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ ఈ నెల 26/11/2025న సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని త్రిద్రిపీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. మీరెవరైనా నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించుకోదలుచుంటే వెంటనే కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిద్రిపీఠాన్ని సంప్రదించగలరు. కుజదోషం, కాలసర్పదోషం, మాతృకాదోషాలు, పితృకాదోషాలు, సంతానలేమి, అనారోగ్య సమస్యలు, గృహవాస్తు సమస్యలు, విదేశయానం, సంతానం, ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు, సకల సమస్యలకి త్రిద్రిపీఠంలో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. వెంటనే కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిద్రిపీఠాన్ని సంప్రదించగలరు. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే నాగరాజాయ నమః.